श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय.
సుప్రసిద్ధమైన అహ్మద్నగర్ జిల్లాలో షిరిడీ అనే గ్రామంలోని మసీదులో ఒక ఫకీరు ఉన్నారు. వారు బాగా పేరు పొందిన సత్పురుషులు. సాధువులు అక్కడక్కడా ఉంటారు. కానీ వారిని కలుసుకునే యోగం, ఆ భాగ్యం అమోఘమైన పుణ్యం ఉంటే తప్ప మన ప్రయత్నంతో లభించదు. నాకు వారి యందు సంపూర్ణ విశ్వాసం. వారు తలుచుకున్నదే జరుగుతుంది. వారి నోటితో ఏది పలికితే అది అవుతుంది. వారి మాట కల్పాంతంలోనైనా పొల్లుపోదు. ఈ సంవత్సరం ఎంత ప్రయాసపడినా నేను పరీక్ష పాసు కాను. వచ్చే సంవత్సరం ఏ శ్రమ లేకుండా ఉత్తీర్ణుడను అవుతాను. ఇది ముమ్మాటికి నిజం. నాకు వారి హామీ ఉంది. వారి యందు నాకు పూర్తి భరోసా. వారి మాటలు మరోలా జరగవు అని గట్టి నమ్మకంతో ఉన్నాను. ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. నేను దీని తర్వాత పరీక్ష కూడా పాస్ అవుతాను అని చెప్పగా అతని మాటలు సపట్నేకరకు హాస్యాస్పదంగానూ ఒట్టి పొల్లు మాటలుగాను అనిపించాయి. అనుమానాలతో నిండి ఉన్న అతని మనసుకు ఆ మాటలు ఎలా నచ్చుతాయి? షేవడే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తరువాత ఏం జరిగిందో వినండి. కొంతకాలం తరువాత షేవడే మాటలు వాస్తవమని సపట్నేకరుకు అనుభవమైంది. షేవడే రెండు పరీక్షలు పాసు కావటం అతనికి ఆశ్చర్యాన్ని కలిగించింది. పదేళ్ల తరువాత సపట్నేకర్ను అకస్మాత్తుగా దౌర్భాగ్యం ఆవరించింది. దాంతో దుఃఖంతో ఉదాసీనుడయ్యాడు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో అతని ఏకైక పుత్రుడు గొంతులో జబ్బు చేసి మరణించాడు. దాంతో అతనికి ప్రపంచమందు బాగా విరక్తి కలిగింది. పండరీపురం, గానగాపురం మొదలైన తీర్థక్షేత్రాలన్నీ దర్శించాడు. కానీ అతని మనసుకు సుఖశాంతులు లభించలేదు. తరువాత వేదాంతాన్ని పఠించాడు. అలా కొంతకాలం గడిచాక మనసుకు ఎలా శాంతి కలుగుతుంది అని ఎదురుచూస్తుండగా అతనికి సేవడే మాటలు గుర్తుకు వచ్చాయి. సేవడే యొక్క గట్టి పట్టుదల, సాయి చరణాలయందు అతనికి గల దృఢ విశ్వాసం స్మరణకు వచ్చి తాను కూడా వారి శ్రీవారి దర్శనానికి వెళ్ళాలని అనుకున్నాడు. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో సాయిని సందర్శించుకునే ఉద్దేశంతో తన తమ్ముని తోడు తీసుకుని షిరిడీకి బయలుదేరాడు. అతనికి షేవడే గుర్తుకు రావటం కేవలం మిష. అతనిని సాయియే తమ పాదాభివందనానికి పిలిపించుకున్నారు. దీనిని శ్రద్ధగా వినండి. సపట్నేకరు తన తమ్ముడైన పండితరావును వెంటబెట్టుకుని కుటుంబ సమేతంగా సాయి సత్పురుషుని దర్శనానికి షిరిడీ బయలుదేరాడు. అక్కడికి చేరుకోగానే ఇద్దరూ శ్రీహరి దర్శనానికి వెళ్ళారు.
దూరం నుండి బాబాను దర్శించగానే అతని మనస్సు చాలా ఆనందం కలిగింది. దూరం నుండే వారు కళ్ళు కలుసుకోగానే వెంటనే వారి సమీపానికి వెళ్ళి ఇద్దరు రెండు చేతులు జోడించుకుని బాబా ఎదుట నిలుచున్నారు. ఇద్దరూ కూడా అత్యంత వినయంగా బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి నిర్మల భక్తితో సాయి చరణాలకు ప్రేమగా శ్రీఫలాన్ని సమర్పించారు. సపట్నేకరు సాయి సమర్థుని చరణాలయందు శ్రీఫలాన్ని అర్పించగా బాబా చల్ హట్ అని ధిక్కరిస్తూ అతన్ని పోపొమ్మని అన్నారు. సపట్నేకర్ బాధపడ్డాడు. బాబా ఎందుకు కోపగించారు? బాబాతో బాగా పరిచయమున్న వారి ద్వారా బాబా ఉద్దేశాన్ని తెలుసుకోవాలి అని తలచాడు. బాబా దర్శనంతో ఆనందించవలసిన వాడు బాబా మాటకు అత్యంత దుఃఖితుడై వెనుకకు జరిగి అధోవదనుడై చింతిస్తూ కూర్చున్నాడు. ఇప్పుడు ఎవరి వద్దకు వెళ్ళాలి? బాబా మాటలోని వారి ఉద్దేశాన్ని ఏ భక్తుని అడగాలి అని అనుకున్నాడు. అతని బాధను గమనించి ఒకరు అతనిని సమాధానపరచటానికి అతనిని బాలాషింపి పేరు చెప్పారు. సపట్నేకరు బాలా అను దర్జీ ఉన్న చోటుకు వెతుక్కుని వెళ్ళాడు. అతనితో సపట్నేకరు తన వృత్తాంతాన్నంతా చెప్పాడు. బాబా చాలా కోపంగా నన్ను తరిమివేశారు. నీవైనా నా వెంట వచ్చి బాబా దర్శనాన్ని ప్రశాంతంగా చేసుకునేలా, వారు మాపై కోపగించకుండా కృపాదృష్టితో చూచేలా చేయి అని. అందుకు బాలా సరేనని ఒప్పుకోగా సపట్నేకరుకు నిశ్చింత కలిగింది. బాబా పటాన్ని కొని తెచ్చి బాబా దర్శనానికి వెళ్ళాడు. బాలా అతని వెంట వెళ్ళాడు. బాలా బాబా పటాన్ని అందుకుని బాబా చేతికి ఇచ్చి వారిని ప్రార్థించాడు. దేవా, ఇది ఎవరి పటం అని అడిగాడు. దాన్ని చూచి బాబా సపట్నేకర్ వైపు చేయి చూపిస్తూ, ఈ ఫోటో ఇతని స్నేహితునిది అని చెప్పి నవ్వారు. భక్తులు కూడా నవ్వారు. బాబా దీని అర్థం ఏమిటి అని బాబా బాలా బాబాను ప్రశ్నించాడు. సపట్నేకర్తో త్వరగా వెళ్ళి దర్శనం చేసుకో అని చెప్పాడు. అట్లే బాబాకు నమస్కారం చేయగా మరలా చల్ హట్ పో, వెళ్ళిపో అన్న మాటలు వినిపించాయి. మునుపటి వలె వెళ్ళిపో అని మరలా అదే మాట. ఇప్పుడు ఏ దారి అని సపట్నేకర్కు సమస్య. తరువాత ఇద్దరు సోదరులు చేతులు జోడించుకొని బాబా ఎదుట నిలబడి ఉండగా చివరకు బాబా వెంటనే ఇక్కడ నుండి బయలుదేరండి అని వారికి ఆజ్ఞాపించారు. సాయి సమర్థ, మీ ఆజ్ఞను ఎవరూ జవదాటలేరు. పామరులం మేమెంతటి వారం, ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపోతాము. మీరు మహా ఉదారుడని విని మీ దర్శనానికి వస్తే చల్ హట్ అని మమ్మల్ని సత్కరించారు. ఇదేం చమత్కారమో ఏం అర్థం కాలేదు. అయినా మీ కృపాదృష్టిని మాపై ఉంచండి. త్వరలో మరల మీ దర్శనం కలిగేలా మమ్ము ఆశీర్వదించండి అని వారి అభయాన్ని వేడుకున్నారు. బాబా మనసును తెలుసుకునే జ్ఞానులు ఎవరుంటారు?
సపట్నేకరు బాబా ఆజ్ఞను శిరసావహించి స్వస్థలానికి తిరిగి వెళ్ళిపోయాడు. అతనికి బాబా ప్రథమ దర్శనం అలా జరిగింది. అందువలన ఆ సోదరులిద్దరు చాలా ఆందోళన చెందారు. ఇక ఏ ఆలస్యం చేయకుండా తమ ఊరికి వెళ్ళిపోయారు. ఆ తరువాత మరో సంవత్సరం గడిచిపోయినా సపట్నేకరు మనసు స్థిరపడలేదు. మరల గానుగాపురం వెళ్ళాడు. మనసులో మరింత కలవరం చెలరేగింది. తరువాత అతడు విశ్రాంతి కోసం మాడేగాంకు వెళ్ళాడు. చివరకు కాశీ క్షేత్రానికి వెళ్ళాలని తలచాడు. కాశీకి బయలుదేరటానికి ఇంకా రెండు రోజులు ఉండగా అతని భార్యకు దృష్టాంతం కలిగి కాశీ ప్రయాణం ఆగిపోయింది. చమత్కారమైన ఆ దృష్టాంతం ఎటువంటి విశేషమైనదో చెబుతాను. సాయి యొక్క ఆ లీలను వినటానికి శ్రోతలు సిద్ధమవ్వండి. ఆ స్త్రీ పక్క మీద నిద్రలో ఉండగా కళ్ళ ఎదుట స్వప్నం. ఆమె కుండను తీసుకుని లక్కడ్షా బావికి వెళ్ళింది. అక్కడ ఒక వేప చెట్టు కింద తలకు రుమాలు చుట్టుకుని ఉన్న ఒక ఫకీరు అప్పుడు ఆమె వద్దకు వచ్చాడు. అమ్మాయి, అనవసరంగా ఎందుకు శ్రమ పడతావు? నీ కుండను మంచినీటితో నింపి ఇస్తాను అని మంజుల స్వరంతో పలికాడు. నేను భయంతో ఖాళీ కుండను తీసుకుని ఇంటి దారి పట్టాను. ఆ ఫకీరు నా వెంటే నా వెనుక వస్తున్నాడు. ఇటువంటి కలను చూచి మేలుకొన్నాను. నా కళ్ళు తెరుచుకున్నాయి. భార్య యొక్క స్వప్న వృత్తాంతాన్ని విని సపట్నేకరు షిరిడీ వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. భార్యాభర్తలిద్దరూ వెంటనే బయలుదేరి షిరిడీ గ్రామం చేరుకొని మసీదుకు వెళ్ళారు. అప్పుడు బాబా లెండికి వెళ్ళి ఉన్నారు. వారు తిరిగి వచ్చే వరకు వారి కోసం ఎదురు చూస్తూ ఆ ఇద్దరు అక్కడే కూర్చున్నారు. ఇంతలో బాబా వచ్చారు. తాను కలలో చూచిన మూర్తినే మరలా అక్కడ ఆపాదమస్తకం చూచి ఆమె చకితురాలై కళ్ళార్పకుండా చూడసాగింది. బాబా యొక్క పాద ప్రక్షాళనం కాగానే ఆమె వారి వద్దకు వెళ్ళి వారికి పాదాభివందనం చేసి వారిని చూస్తూ కూర్చుంది. ఆమె వినయానికి సాయినాథునికి సంతోషం కలిగింది. ఆ స్త్రీ బాధను నివారించే కథను మెల్లగా ప్రారంభించారు. అప్పుడు ఎప్పటి వలనే బాబా తమ బాధను అక్కడ ఉన్న మూడో వ్యక్తితో ప్రేమగా చెప్పసాగారు. వాస్తవానికి అది ఆమె కథ, ఆమెకు చెప్పవలసిన కథ. ఆమె సమక్షంలో బాబా ఎవరో మూడో వ్యక్తికి చెప్పగా ఆమె అత్యంత శ్రద్ధగా విన్నది. చాలా రోజులుగా నా చేతులు, కడుపు, నడుము నొప్పి పెడుతున్నాయి. మందులు వాడి వాడి విసుగెత్తిపోయాను, కానీ బాధ తొలగడం లేదు. ఔషధాలు తిని తిని విసిగిపోయాను, కానీ ఏం గుణం కనిపించలేదు. కానీ ఇప్పుడు అకస్మాత్తుగా తగ్గిపోయాయని ఆశ్చర్యంగా ఉంది అని బాబా ఆమె పేరు చెప్పకుండా ఆమెకు సంబంధించిన కథనంతా ఏకరువుగా చెప్పారు.
ఒకటి రెండు నెలలకు బాబా తమవిగా వర్ణించిన ఆమె బాధలు తొలగిపోయాయి. వారి వచనం అనుభవపూర్వకంగా అర్థమయ్యింది. భార్య కోరిక తీరిపోయాక సపట్నేకరు బాబా దర్శనానికి వచ్చాడు. బాబా మునుపటి వలనే మరలా చల్ హట్ అని అతనిని సంబోధించారు. నా పొరపాటు ఏమిటో నాకు అర్థం కావడం లేదు. మరి బాబా నన్ను ఎందుకు ఇలా తిరస్కరిస్తున్నారు? నేను నమస్కరించినప్పుడల్లా వారి జవాబు ఒక్కటే. నా పూర్వార్జితం ఏమిటి? నాపైనే ఎందుకు కోపం కలుగుతుంది? నేను చూస్తుండగా ఇతరులతో ఎంత ప్రేమగా వ్యవహరిస్తారు. ఉదయం సాయంకాలం బాబా వద్ద అందరూ ఆనందంగా.
श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।